ప్రధానమైన ఆహార ధాన్యాలలో వరి తర్వాత ముఖ్యమైన పంట మొక్కజొన్న. ఈ పంటలో దిగుబడిని ప్రభావితం చేసే అంశాలలో ముఖ్యమైన మరియు ప్రమాదకరమైనది కలుపు. ఈ కలుపుని రైతు సోదరులు సకాలంలో నివారించడంలో విఫలమైనచో దాదాపుగా ముప్పై నుండి నలభై శాతం దిగుబడులు తగ్గును. విత్తనము విత్తిన వెంటనే కలుపు నివారణ మందును పిచికారీ చేయడం అవకాశం లేనిచో పంట విత్తిన పదిహేను రోజుల తరువాత అన్ని రకాల కలుపు మొక్కల నివారణకు మొక్కజొన్నలో మిసోత్రియాన్ మరియు అట్రాజిన్ అనే రెండు కలుపు నివారణ మందుల మిశ్రమం ఎకరానికి లీటర్న్నర చొప్పున పంటపై పిచికారీ చేసినచో నాలుగు నుండి ఏడు రోజులలో పూర్తిగా కలుపు నివారణ జరపవచ్చును. ఈ మందు మార్కెట్లో వివిధ నామాల రూపంలో లభ్యమగును. ముఖ్యంగా కెలరిక్స్ ఎక్స్ట్రా, కెలరిస్ ఎక్స్ట్రా అండ్ యూరుమిస్ అనే పేర్లతో మార్కెట్లో లభ్యమగును. వీటి వాడటం వలన మనం ఈ వీడియోలో చూస్తున్నాం కలుపు నివారించబడని పొలము, అదేవిధంగా నివారించిన తర్వాత ఎంత నీట్గా పొలం ఉన్నది. దీనివలన ముఖ్యంగా పంట దిగుబడే కాకుండా తెగుళ్లను, పురుగులను ఆశించేటువంటి అవకాశాన్ని కూడా మనం తగ్గించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ మొక్కజొన్న పంటల కలుపు నివారణకు ముఖ్యమైనటువంటి శ్రద్ధ వహించి దిగుబడులను పెంచుకోవలసిందిగా నేను ఈ వీడియో ద్వారా.